హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్న మహిళలందరికీ తెలంగాణ ప్రభుత్వం ఒకేసారి రెండు భారీ శుభవార్తలు తీసుకొచ్చింది. ఈ జనవరి నెలలో రెండు పథకాల డబ్బులను విడుదల చేయబోతున్నారు. సో ఆ రెండు పథకాలు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ ఒకటి చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఇప్పటికే మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ఉచిత బస్సు ప్రయాణం, 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు, 500 రూపాయలకే గ్యాస్ సిలిండరు వంటి పథకాలను అమలు చేస్తున్న తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు వీటితో పాటు మరిన్ని కీలక మార్పులు తీసుకురానుంది. ముఖ్యంగా ఉచిత బస్సు ప్రయాణంలో ఇప్పటి వరకు ఆధార్ కార్డు చూపించి ప్రయాణం చేస్తున్న మహిళలకు ఇబ్బందులు వస్తున్నాయని గుర్తించిన ప్రభుత్వం ఆధార్ కార్డు స్థానంలో ప్రత్యేకమైన కొత్త కార్డును ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఈ కొత్త కార్డు ఉంటేనే మహిళలు ఉచితంగా బస్సుల్లో ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ కార్డును త్వరలోనే పంపిణీ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇక మరోవైపు మహిళలకు ఆర్థికంగా మరింత చేయూత ఇవ్వాలనే ఉద్దేశంతో జనవరి నెలలోనే 30 తేదీ వచ్చేలోపు రెండు కొత్త పథకాలను అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. అంటే జనవరి 30 తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన ప్రారంభించాలని అనుకుంటున్నారు. ఈ పథకాలు ముఖ్యంగా రేషన్ కార్డు కలిగిన మహిళలకు వర్తిస్తాయి. ఇటీవలే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు వచ్చినప్పటికీ ఇప్పటి వరకు ఏ పథకాలు అందని మహిళలకు కూడా ఇప్పుడు ఈ అవకాశాన్ని కల్పిస్తున్నారు. మొదటి పథకం కింద వితంతు మహిళలు, ఒంటరి మహిళలు, దివ్యాంగ మహిళలకు కొత్త పెన్షన్లకు దరఖాస్తు అవకాశం ఇవ్వనున్నారు. ఇప్పటి వరకు కొత్త పెన్షన్లకు అప్లై చేసే అవకాశం లేక ఇబ్బందులు పడిన మహిళలకు ఇది పెద్ద ఊరట. జనవరి నెలలోనే ముఖ్యంగా అర్హత కలిగిన మహిళలు ఈ కొత్త పెన్షన్లకు అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతం వస్తున్న 2016 రూపాయల పెన్షన్ను పెంచి 4000 రూపాయల వరకు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. వితంతు మహిళలు అప్లై చేసుకోవాలంటే భర్త మరణ ధృవీకరణ పత్రం, భర్త ఆధారు, తమ ఆధారు, రేషన్ కార్డు, ఆదాయ ధృవీకరణ పత్రం, ఓటర్ ఐడి రెడీగా ఉంచుకోవాలి. ఈ జనవరి చివరి వారంలో ప్రారంభించే అవకాశం ఉంది. ఇక రెండో పథకం సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లుగా ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు అంటే సంవత్సరానికి 30,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించే పథకం. ఈ పథకాన్ని కూడా జనవరి 30 లోపు ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకానికి అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా తప్పనిసరిగా ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఈకేవైసీ పూర్తి చేయాలి. ఆధారు, బ్యాంక్ ఖాతా NPCA link చేయాలి. ఇప్పటికే చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్లు కూడా ఓపెన్ చేసుకున్నారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా ఎలాంటి సమస్య లేదు, డబ్బులు నేరుగా ఖాతాల్లో జమ అవుతాయి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.